వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తీసుకున్న లిస్ట్ నాదండి, ఇందాక పాకెట్లో నుంచి పడిపోయి నాకు అర్థమైంది అది. యాక్చువల్లీ నేను చాలా మాడదాం అనుకున్నాడు, వాడు మా స్టేజ్ టైం అంతా వాడు దొబ్బేశాడు అదవా. బట్ మీరు తిట్టుకున్నా సరే నాకైతే బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నా జర్నీలో మాతో పాటు కష్టపడిన ప్రతి ఒక్కరికి thanks చెప్పకపోతే మాకు నైట్ నిద్ర పట్టదు. ప్రతిరోజు సెట్ మీద ఉన్న రోజంతా మాకు అది ఒక కృతజ్ఞత. మేము చేసిన హార్డ్ వర్క్కి we have to show that gratitude. So మీరు ఫీల్ అయినా సరే నేను డెఫినెట్లీ అందరికి thanks చెప్తాను. మాకు ప్రీ రిలీజ్ అంటే thanks చెప్పే ప్రోగ్రామే, పొద్దున్న ట్రైలర్ లాంచ్ కూడా అన్నాను. So sorry, you have to deal with it. Chaitanya sir, if you don't mind ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా అయినా ప్లీజ్ ఏమనుకోకండి. ఫస్ట్కి అయితే ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ శ్రేయస్ మీడియాకి and the media and press, thank you so much. Chaitanya sir, I've had the privilege to meet you a couple of times. He's such a warm person అండి. He's always smiling, always laughing. నేను ఎప్పుడు చుట్టూ ఉన్నా సరే ఆయన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుంది. ఇందాక కూడా కింద సుమా గారు వచ్చినప్పుడు చెప్పాను, ఏం జరగకుండా ఆయన నవ్వుతుంటే it's so nice, ఒక వైబ్ మొత్తం సెట్ చేస్తారు. Thank you so much sir. ఒక చిన్న కోఇన్సిడెన్స్ ఇప్పుడు నాకు తట్టింది వచ్చినప్పుడు, మీ డెబ్యూ ఫిల్మ్ మా డెబ్యూ ఫిల్మ్ కాలేజ్ బ్యాక్డ్రాప్తో వచ్చింది. అఫ్ కోర్స్ మీది కల్ట్ అయింది, but it's such a nice thing, we like to relate to you. Thank you so much. మీరు ఇక్కడ ఉండడం is a huge deal for us. For you it's just a small gesture, but for us it's a big deal. తారకన్న, mad one trailer మీరు లాంచ్ చేశారు, మళ్ళీ thanks చెప్తున్నానన్న. మీకు అది ఒక చిన్న జెస్చర్, మాకు అది ప్రపంచం మొత్తం గెలిచినంత ఆనందాన్ని ఇచ్చింది మాకు. మీరు మా టీజర్ లాంచ్ అయిపోయినా మా టీజర్ చూసిన ఫస్ట్ పర్సన్ తారకన్న. ఆయన ఎంత ఎంజాయ్ చేశారనే దాన్ని బట్టి మా కాన్ఫిడెన్స్ పెరిగింది సినిమాలో. Thank you so much తారకన్న. వెంకీ అన్న, thank you so much for coming here. Cinema release అయిన మార్నింగ్ షో తర్వాత ఫస్ట్ మెసేజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో వెంకీ అన్న పెట్టారు, long way to go brother, చింపేసావని. It is such a sweet message. Thank you so much అన్న. I'm going to save that message. Maruti అన్న లాగా ఒక మెరుపులా వచ్చేలేరు. Thank you so much Maruti అన్న ఇక్కడ వచ్చినందుకు. మా ఎంటైర్ కాస్ట్, మీ అందరికీ నేను ఆఫ్టర్ పార్టీలో హగ్లు ఇచ్చి మీకు అందరికి thanks చెప్తాను, don't worry. మా ప్రొడ్యూసర్స్ ఎలా అంటే, చిన్నబాబు గారు హెడ్ మాస్టర్ అయితే వంశీ అన్న హెచ్ఓడి, హారిక గారు మా క్లాస్ టీచర్. సో షూటింగ్ అలా జరిగేది. ఒకరినొకరు ఎలా జరిగింది షూట్ అని ప్రిన్సిపల్ అడిగితే హెచ్ఓడి వెంటనే క్లాస్ టీచర్ కాల్ చేస్తారు, అప్పుడు హారిక గారు చెప్తారు. Three of you have been great support. Thank you so much Chinnababu sir. మీరు ఎక్కువ మాట్లాడరు, బట్ ఇందాక మాతో ఇలా కొంచెం వంగి సినిమా అదిరిపోయిందండి అన్నారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన అన్న ఒక్క మాట కూడా పాజిటివ్ మాట్లాడడం, it is very nice thing for us. Thank you so much మీ అందరికీ. Shamdat sir, thank you so much sir. You came మ్యాడ్లో ఎండ్లో మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చారు, అండ్ మ్యాడ్ టూ మొత్తం ఉన్నారు. నాకు తెలుసు తండేలు జరుగుతున్నప్పుడు చైతన్య గారి సినిమాకి మా సినిమాకి అటు ఇటు you're jumping. It is actually privilege Chaitanya sir cinema చేస్తూ మా సినిమా చేయడం అనేది మాకు ఒక ఒక ప్రౌడ్ అయిన విషయం. Thank you so much sir. మా భీమ్స్ అన్న, అన్న మీరు లేకపోతే మ్యాడ్ లేదు, ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. Thank you so much Bheems అన్న.
చాలా అండర్ రేటెడ్, చాలా తక్కువ మాట్లాడే పర్సన్ ఒక ఆయన ఉన్నాడండి. ఆయన పేరు నవీన్ నూలి. జనరల్గా మన ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ మిస్టరీ అసలు నవీన్ నూలి ఎలా ఉంటారని ఎవరికి తెలియదు బయట. ఆయన ఎవరికి కనపడ్డు, ఓన్లీ ఎడిట్ రూమ్లో ఉంటారు. మ్యాడ్కి ఒక రిపీట్ వాల్యూ అనేది వచ్చిందంటే అది నవీన్ అన్న వల్లే. నేను కలిసిన ప్రతి ఒక్కళ్ళు అన్న మ్యాడ్ ఎన్నిసార్లు చూసాం అన్నిసార్లు చూసాం అనేది అది definitely because of the way he edited the film. ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టకుండా రిపీట్ వాల్యూ అనేది పెంచారు. Thank you so much Naveen అన్న. లాస్ట్ టైం నేను మీకు thanks చెప్పలేకపోయాను. మా డిజైనర్, కాస్ట్యూమ్ డిజైనర్ చిన్మయ్ గారికి thank you so much. మా ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర గారికి thank you so much అన్న. రెండు మూడు పేర్లు ఉన్నాయి, ఒకటి అండి, గుర్తొస్తుంది గుర్తొస్తుంది. యాక్చువల్ లాస్ట్ పదిహేను రోజులు చాలా మాట్లాడుతున్నాం కదా, మాకే చిరాకు వస్తుంది. ఓ ఏం రాసేవరా డాక్టర్?
కిరాణా కొట్టు లిస్టు.
ఎనీవే ఏంటండి, సుమ గారు, సుమ గారు మీరు చేసే పని ఎవరు చేయలేరండి, చాలా కష్టం.
Thank you. అవును, బాగుంది, ఎలివేషన్ బాగుంది.
ఎలివేషన్ ఓకేనా? Okay, thank you, thank you so much.
Thank you.
మామ, నీకు జపనీస్ వచ్చా?
Lastly అది మా డైరెక్టర్, ఆయన కనపడట్లేదు ఏంటి అప్పటి నుంచి ఏదో కొట్టేస్తుందంటే, కళ్యాణ్ అన్న మీరు ఇక్కడ లేరు, ఏదో వెలితిగా ఉంది, బట్ it's okay, మీరు పెద్ద డైరెక్టర్ అయిపోయారు. రెండు బ్లాక్ బస్టర్ కొట్టినందుకు కాదు, ప్రీ రిలీజ్ అప్పుడు మిక్సింగ్ పనులు ఉన్నాయని ఎస్కేప్ అయ్యారు చూడండి, అది అక్కడ పెద్ద డైరెక్టర్ అయిపోయారు మీరు. We really miss you, but success మీట్కి ఉంటారు ఆయన. అలాగే మాతో పాటు చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయండి. మా నితిన్ అన్న రాబిన్హుడ్ రిలీజ్ అవుతుంది. ఒక చిన్న మాట చెప్పాలి నితిన్ అన్న గురించి. నేను ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీని ఒక చిన్న వెబ్ సిరీస్తో వచ్చినప్పుడు ఇండస్ట్రీ నుంచి ఎవరన్నా నాకు మెసేజ్ చేశారంటే అది ఫస్ట్ నితిన్ అన్నే. చాలా బాగా చేసావు బ్రదర్, స్టోరీ ఉంటే చెప్పు నేను ప్రొడ్యూస్ చేస్తా అన్నారు నాతో. అలాంటి వ్యక్తితో పాటు మా సినిమా రావడం అనేది మాకు ఒక ప్రౌడ్ విషయం. చాలామంది ఇంటర్వ్యూస్లో కాంపిటీషన్ అన్నారు, మేము ఎవ్వరి కాంపిటీషన్ కాదండి, అదొక పెద్ద బడ్జెట్ సినిమా. నితిన్ అన్న is a senior hero, we're happy to come with him, we're not coming against him. Nithin అన్న is a sweetheart, is a is a gem of a person. All the very best అన్న. Robin Hood is definitely a blockbuster. మీతో పాటు మాది కూడా బ్లాక్ బస్టరే. ఆడియన్స్కి డబుల్ బొనాన్జా, రెండు ఎంటర్టైన్మెంట్ సినిమాలు వస్తుంటే అది కాంపిటీషన్ కాదండి, అది బోనస్. అది మీకు పొద్దున్న దానికి వెళ్ళి దొరికితే ఈవినింగ్ మా దానికి వెళ్ళండి, పొద్దున్న మా దానికి దొరికితే ఈవినింగ్ దానికి వెళ్ళండి. రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ చేయండి, ఇండస్ట్రీ బాగుంటుంది. Thank you so much. అంతే కదా, అందరిని కవర్ చేశాను కదా. ఓకే, బై the way ముందుకు వచ్చిన గెస్ట్లందరికీ వాటర్ బాటిల్స్ ఇచ్చండి అమ్మా. Thank you, thank you so much అండి, thank you.